వాడి మీదకి మామూలు దాడి జరగదు. మా అయ్యగారిని అంటావా, మా అయ్యగారిని అంటావా, మా అయ్యగారిని అంటావా? ఒరే, మీ దేవుడు ఎవరింతకి? యేసు ప్రభువా, మీ అయ్యగారా? ఎవరి మీద కోపం రావాలి మీకు? యేసు ప్రభువుని అంటే కోపం వచ్చిందంటే సరే, ఆయన కోసం ప్రాణం పెట్టాడు అనుకుందాం. యేసు ప్రభువుని అన్నప్పుడు చీమ కుట్టినట్టు కూడా లేకుండా, యేసు ప్రభువు కాకుండా మీ అయ్యగారిని అంటే ఇంత రోషం వస్తుందంటే నీ విగ్రహం ఎవరు? క్రైస్తవ్యం విగ్రహాలతో నిండిపోయింది, చర్చిలతో నిండిపోయింది, వారి దేశం విగ్రహాలతో నిండిపోయింది. వారు తమ చేతి పనికి తాము వ్రేళ్లతో చేసిన దానికి నమస్కారం చేయుదురు. అది విషయం. దేశమంతా ఏమైపోయిందంట? తాము చేతితో చేసుకున్న దానికి నమస్కారం చేసే స్థితికి వచ్చింది. ఆ రోజు ఇశ్రాయేలు దేశం భ్రష్టత్వం ఇది. ఈరోజు క్రైస్తవం యొక్క భ్రష్టత్వం ఇది. మనుషులు కట్టుకున్న బిల్డింగులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత పరిశుద్ధాత్మదేవుని ప్రేరేపితమైన వాక్యానికి ఇవ్వట్లే. మా అయ్యగారిని అంటావా, మా చర్చిని అంటావా, ఒక్కసారి వచ్చి చూడు ఎంతమంది వస్తారో. ఒరే నాయన, వ్యక్తులు బట్టి వాక్యం మారదు. 1,00,000 మంది వస్తే వాక్యం మారదు, ఒక్కరు వస్తే వాక్యం మారదు, ఒక్కరు రాకపోయినా వాక్యం మారదు. వాక్యం స్థిరం, వ్యక్తులు కాదు, సంస్థలు కాదు. కానీ ఈరోజు ఏమంటున్నారు? ఎంతమంది వస్తారో చూడు మా అయ్యగారు మీటింగ్ పెడితే. అయితే ఏం చేయాలి ఇప్పుడు నేను? మా అయ్యగారిని అంటావా, మా చర్చిని అంటావా, మా డినామినేషన్ అంటావా? అంటాను, అంటాను, అంటూనే ఉంటాను. ఎందుకంటే వాక్యం మారదు. వాక్యానికి తప్పు చేస్తే, వాక్యానికి పక్కకి వెళ్తే వాడు ఎంత తోడైనా అకౌంటబిలిటీనే, బాధ్యత వహించాలి. ఎవడైనా అడగొచ్చు. వారి దేశం విగ్రహాలతో నిండిపోయింది. వారు తాము చేతితో చేస్తున్న పనికి నమస్కారం పెడుతున్నారు. ఈరోజు మనుషులు కట్టిన బిల్డింగులకి, ఆయా సంస్థలకి విశ్వాసులైనటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అయితే మనం దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి విధానం ఏంటి అంటే, ఎలాగైతే అక్కడ అన్య సంప్రదాయాలతో వాళ్ళు నిండిపోయారో, ఫిలిస్తీన్ల వలె మంత్రప్రయోగం చేస్తున్నారో, అలాంటి స్థితిలోనే నీవు నేనున్నావు. నేనైతే మా నాన్న మంత్రజ్ఞుడు, చేతబడి చేసేవాడు. ఈరోజు ఆ మాంత్రిక తాంత్రిక పరిస్థితుల నుంచి ప్రభువైన యేసుక్రీస్తు నన్ను బయటకు తీసుకుని వచ్చాడు. నేను దేవుని ఆరాధించుద్దాం. అన్య సంప్రదాయాలతో నిండిపోయి ఉన్నాను, మూఢత్వాలతో, మూఢనమ్మకాలతో, ప్రతినిత్యం భయపడుతూ, ప్రాణభయంతో. ఎందుకంటే అది చేస్తే ఇది ఏమవుతుందో, ఇది చేస్తే ఏమవుతుందో, చివరికి బల్లి నెత్తి మీద పడినా సరే భయపడేటువంటి పరిస్థితి. ఏదో అదుపు తప్పి కింద పడిందిలే కాదు, అమ్మో ఇది ఇటువైపు పడితే ఏమవుతుందో, అటువైపు పడితే ఏమవుతుందో, ఇటు వెళ్తే ఏమవుతుందో, అటు వెళ్తే ఏమవుతుందో, పిల్లి ఎదురేస్తే ఏమవుతుందో, కుక్క ఎదురొస్తే ఏమవుతుందో.
ప్రతి దానికి భయపడ్డాం, అన్ని సంప్రదాయాలకు భయపడ్డాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఆయన సిలువను బట్టి మరణ భయం నుంచి విడిపించబడ్డాం. నా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడు, మరణాన్ని గెలిచినోడు. ఆయన నమ్ముకొని మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నన్ను ప్రాణం పెట్టేందుకు ప్రేమించాడు. మనుషులు పెట్టినటువంటి ఆచారాలకి పద్ధతులకి భయపడాల్సిన అక్కర్లేదు అనే ధైర్యం నాకై నాకు వచ్చింది లేఖనాన్ని బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువను బట్టి. 7వ వచనం, వారి దేశం వెండి బంగారంతో నిండి ఉన్నది, వారి ఆస్తి సంపాద్యమునకు మితి లేదు, వారి గుర్రాలు దేశమంతా నిండిపోయాయి. ఈరోజు దేవుడు ఎంత ఇస్తే అంత అణిగి ప్రభువాని కృతజ్ఞతలు. ఇది నా సంపాదన కాదు, ఇది నేను చేస్తున్న కష్టం కాదు, నీవే కష్టపడేటువంటి సామర్థ్యాన్ని ఇచ్చావు, కష్టపడేదానికి ఒక ఉద్యోగాన్ని ఇచ్చావు, అవకాశాన్ని ఇచ్చావు. ప్రభా నీవు ఇస్తున్నావు, ప్రతి మెతుకు తింటున్న ప్రతిసారి ప్రభా నీవు ఇచ్చిందే తింటున్నాను. ఇప్పటికీ ఈ రోజుకి ఇప్పుడు భోజనానికి కూర్చున్నా సరే, భోజనాన్ని తింటూ ఉన్నప్పుడు నీవిచ్చిన తిండిది, నీవు పెట్టినటువంటి భిక్ష ఇది, ఇది నాది కాదు అనేటువంటి భావన పోదు నాకు. ఏ చిన్న బిస్కెట్ ఇచ్చినా టీ ఇచ్చినా సరే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకొని మనం తాగుతాం, తింటాం కదా. ఎందుకని? ప్రభువా నీ కృతజ్ఞతలని. ప్రతి మెతుకు వెనకాల ఆయన మనకు పెట్టాడనే ఆలోచన ఉంది. కానీ ఒకప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని ఆయన వెండి బంగారం విస్తారంగా ఇస్తే వాళ్ళు విస్తారంగా పాపం చేశారు. అయితే మనం ప్రభువా నీవిచ్చావు, నీవిచ్చావు, నీవిచ్చింది ఇది. అందుకని ఆ డబ్బు తీసుకుని బ్రాంతి షాప్ దగ్గరికి వెళ్ళలేము మనం. ఎందుకంటే ఇది ఆయన ఇచ్చిన డబ్బు, బ్రాంతి షాప్లో ఎందుకు ఇస్తాను నేను? ఎవరు? ఇది ఆయన ఇచ్చిన డబ్బు, ఎందుకని జూదంలో పెడతాను నేను? పెట్టను. ఇది ఆయన ఇచ్చిన డబ్బు, ఉంటుందా ఉండదా మనకి? ఆ రోజు ఇశ్రాయేలుకి అది లేదు. ఎలా వచ్చింది ఈ మార్పు మనలో అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువను బట్టి. ఆయన నా కోసం సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. నాకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా మేలు జరిగినా ప్రతిదీ ఆయనే, ఆయన చేతి చలువే. తీసేయాలంటే తీసేస్తాడు, ఇవ్వాలంటే ఇస్తాడు. ఎనిమిదవ వచనం చూడండి. వారి దేశము విగ్రహాలతో నిండి ఉన్నది, వారు తమ చేతి పనికి తాము వ్రేళ్లతో చేసిన దానికి నమస్కారం చేయుదురు. మన జీవితాల్లో నుంచి ఇవన్నీ పోయాయి. మన చేతి వ్రేళ్లతో చేస్తున్నటువంటి మన చేతి పనికి నమస్కారం చేయడానికి ఇక్కడికి రాలే మనం. మన కోసం తన చేతుల్లో మేకులు కొట్టించుకున్న ఆయన్ని ఆరాధించడానికి వచ్చాం. ఒకప్పుడు మన చేతులతో చేసినటువంటి వాళ్ళకు నమస్కారం చేస్తే, ఈరోజు మన కోసం తన చేతుల్లో కాలంలో మేకులు కొట్టించుకున్నటువంటి, తన తల మీద ముళ్ళ కిరీటం పెట్టించుకున్నటువంటి, పక్కలో బల్లెంపోటు, ఒళ్ళంతా కొరడా దెబ్బలు, ముఖం మీద ఉమ్మివేతలు, పిడిగుద్దులు, అనేకమైన దోషంలో మన కోసం ఆ పరలోకాన్ని విడిచిపెట్టి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి శిలువ మీద ప్రాణం పెట్టాడే, మేకులు కొట్టించుకున్నాడే చేతుల్లో, ఆయన్ని ఆరాధించడానికి వచ్చాం. ఎంత ఉన్నతమైన స్థితికి వచ్చాము చూసారా? మన చేతి వ్రేళ్లతో పెట్టుకొని వాటికి సాగిలపడే స్థితి దగ్గర నుంచి మన కోసం పరలోకాన్ని వీడి ఈ లోకానికి వచ్చి తన చేతిలో మేకులు కొట్టించుకున్న ఆయన్ను ఆరాధించడానికి వచ్చామంటే ఎంత ఉన్నతమైన స్థితి, ఎంత శ్రేష్టమైన స్థితికి ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను ఆహ్వానించాడు. ఆ రోజు వారి చేతుల్లో ధర్మశాస్త్రాన్ని పెట్టుకుని కూడా వాళ్ళు తమ చేతి వ్రేళ్లతో నిర్మించుకున్న వాటికి సాగిలపడ్డారు. అయితే ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టాడు ద్వారా మన అంతరంగంలో ధర్మశాస్త్రాన్ని పెట్టాడు. కాబట్టి మన అంతరంగంలో శిలువ మీద ప్రాణం పెట్టిన యేసు ప్రభు ఉన్నాడు. మనం ఏదైనా చేసేటప్పుడు మన పనికి ఆయన తన చేతిలో మేకులు కొట్టించుకున్నాడు. నేను ఎలా ఈ పని చేయాలి అనేటువంటి స్పృహ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనలో ఆయన కలిగించాడు. దీన్ని బట్టి మనం దేవుని ఆరాధిస్తాం. తండ్రి, ఇంతవరకు యెషయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం నుంచి 9వ వచనంలో ఇశ్రాయేలు దేశం ఎలాగైతే అన్య సంప్రదాయాలతో నిండిపోయిందో, ఇశ్రాయేలు దేశం ఎలాగైతే తమకు కలిమి కలిగిన కొలది వారు పాపం చేస్తూ వచ్చారు, ఇశ్రాయేలు ఎలాగైతే తమ దేశం అంతా విగ్రహాలతో నిండిపోయారో, ఎలాగైతే మంత్రప్రయోగాలు నేర్చుకున్నారో, ఎలాగైతే తమ చేతి పనికి నమస్కారం చేశారు, వారి భ్రష్టత్వాన్ని నా కళ్ళ కట్టినట్లు చూపించారు. ప్రభా, ఒకప్పుడు వాళ్ళకు మించినటువంటి భ్రష్టత్వంలో బ్రతుకుతూ ఉన్నాను నేను. వాళ్ళ చేతిలో ధర్మశాస్త్రం ఉన్నప్పటికీ వాళ్ళు అంతగా అన్య సంప్రదాయాలతో నిండిపోతే నా చేతిలో ధర్మశాస్త్రం లేనటువంటి పరిస్థితి, అలాంటి స్థితిలో ఉన్నాను నేను. అయితే వారికంటే చెడిపోయాను నన్ను ఈరోజు కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువను బట్టి మిమ్మల్ని అనుభవించి ఆరాధించేటువంటి స్థితిలో మీరు నన్ను తీసుకొచ్చినందుకే మీకు వందనాలు. నా చేతి పనిని కాదు, మీ చేతి పనిని బట్టి మిమ్మల్ని స్తుతించేటువంటి స్థితికి నన్ను తీసుకొచ్చినందుకై మీకు వందనాలు. నా తండ్రి, నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన అన్య సంప్రదాయం, ప్రతి విధమైన మూఢత్వం, మూఢనమ్మకం, ప్రతి మరణ భయానికి లోబడినటువంటి ప్రతి పరిస్థితి నుంచి నన్ను విడిపించినందుకు మీకు కృతజ్ఞతలు. పునరుత్థానుడైన యేసు ప్రభుని నా దేవుడిగా కలిగినటువంటి క్రైస్తవ జీవితానికి ఏమిచ్చినా రుణస్తున్నాను ఒప్పుకుంటున్నా. ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ఆరాధిస్తున్నాను తండ్రి, ఆమేన్.